ఇక అన్న కొత్తగా పెళ్లి చేసుకున్న సంబరంలో ఉండంగానే మంచిగా పట్టు చీరతోని పాల గ్లాస్తోని రూమ్లకు ఎంట్రీ ఇచ్చిన పిల్ల అబ్బా ఆహా ఓహో అనుకోగానే చిన్నగా అన్నకు ఒక షాక్ తగిలేటట్టు షాకు తీసి చూపెట్టిందట. అగ్గో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు షాక్ చూపించిందా, ఏమన్నదయ్యా ఏందని అంటారా? ఈ ముచ్చట చెప్పేది కాదు చూసేది. ఇక ఈ మధ్య కాలంలో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు, భార్యా బాధితులు బాగానే పెరుగుతున్నారు దినం. ఇక ఇప్పుడు కూడా గసొంటి ముచ్చటనే చెప్పబోతున్నా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక ట్రెండ్ నడుస్తున్నది కదా, మొగుళ్లను కడదేర్చేటిది అనేది. ఆ గీ ముచ్చట్లలోనే ఒక అన్న మన ధమాకా దుమ్ముదులిపే ఆర్తలల్లా ఆయనకున్నటువంటి గొల్లెం సప్పుడు గురించి చెప్పనీకే మన దాంట్లోకి వచ్చిండు. అన్న చెప్పవే, ఏంది నీ గోస?
वो चाकू ली हुई थी। मैं सोचा ये चाकू क्यों ली है, लेकिन सर मैं जब उसको टच करने गया तो मुझे चाकू कह रहे, मतलब धमकी देने लगी कि अगर टच करोगे हम तुमको मार देंगे या तुमको मारेंगे, अपने आप को मार देंगे। तो मैं बोला ऐसा क्यों? कह रही है कि मैं और किसी से प्यार करती हूँ, अमन नाम है सर। वो रिश्ते में जो है भतीजा लगता था। हाँ, लड़की के वो भतीजा लगता था, वो मौसी लगती थी।
ఆగనట ఇంటిరా అన్న బాధ ఎట్లున్నదో. ఇక ఏమయ్యా అసలు కథ ఏంది పురాగా స్టోరీ అని అంటే, ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ ప్రాంతానికి చెందినటువంటి నిషాద్ అనే వ్యక్తికి సితార్ అనే ఒక అమ్మాయితోని ఈ మధ్య కాలంలో పెళ్ళయింది అయ్యా. ఇక మొదటి రోజు రాత్రి ఏర్పాట్లను పెద్దోళ్ళు గట్టిగానే ఏర్పాటు చేసిండ్రు. అయితే ఇట్లా శోభనం గదిలోకి పోయిన పెళ్లి కూతురు ఆమె లవ్వే పేరు గురించి మొగుంతోటి వివరంగా చెప్పుకుంటా వచ్చింది. నేను నా మేనల్లుని పానం కంటే ఎక్కువగా ప్రేమిస్తానా, ఇది ఇప్పటిది కాదు ఎప్పటి సందో మా ఇద్దరి మధ్యన ఉన్నటువంటి లవ్ పేరు. నేను నా మేనల్లుతోనే లేచిపోతున్నా. ఈ ముచ్చట కనుక నువ్వు ఎవరితోనైనా చెప్పినవా అనుకో బిడ్డ, నీ సంగతి చూడు ఎట్లుంటదో, భూమి మీద లేకుండా నూకలు ముట్టకుండా చేస్తా మళ్ళా ఏమనుకున్నావో నిన్ను కథం పట్టిస్తా అని చెప్పి ఉత్త బెదిరించుడే కాదు, చేతుల కత్తి పెట్టుకుని అరెకరం దడిచేటట్టు కూడా చేసిందట. ఇక 3 రోజులు నన్ను భయపెట్టుకుంటూనే ఉన్నది. ఈ 3 రోజులు ఉన్న తర్వాత ఓ రోజు అర్ధరాత్రి పూట గోడ దూకి ఆమె ప్రేమికుంతోని పారిపోయిందని చెప్పుకుంటూ వచ్చిండయ్యా కొత్త పెళ్లి కొడుకు. అయితే నా భార్య నన్ను కేదార్నాథ్ యాత్రకు తీసుకోమని చెప్పిందని, ఈ మధ్యకాలంలో అయినటువంటి రాజా రఘువంశీ హత్య నాకు గుర్తొచ్చి ఆగిపోయినా అని చెప్పుకుంటూ వచ్చిండు పెళ్లి కొడుకు. కానీ నేను 3 రోజులు ఆమె నాతోని రూమ్ లో ఉన్నప్పుడు మస్తు నరకాన్ని అనుభవం చేసిన, ఎక్కడ నన్ను చంపుతుందో అని మస్తు భయపడ్డా, నిద్రలేని రాత్రులను గడిపిన, పెళ్ళంటేనే నాకు గుండెలా గుణపం కూర్చినట్టు అవుతున్నది, మస్తు బుగులు పుడుతున్నదని చెప్పి ఆవేదనను గిట్లా వ్యక్తం చేసుకుంటూ వచ్చిండు గీ అన్న. ఏందో ఏమోనులా ఈ రోజులల్లో బతికేటట్టు లేదు, ఎవరిని నమ్మేటట్టు లేదు, ఎప్పుడు ఏమవుతుందో ఎవరు చెప్పలేని పరిస్థితి ఉన్నది. చివరాఖరికి మన నీడను సుతం మనం నమ్మలేని రోజులు వచ్చినాయంటే నమ్మశక్యం అయితలేదుల్లా.